నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం నార్తరాజుపాలెం పీఎస్ఆర్ కళ్యాణ మండపంలో కోవూరు టీడీపీ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి ఆదేశాల మేరకు నియోజకవర్గ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. చంద్రబాబు ప్రవేశపెట్టిన బాబు షూరిటీ భవిష్యత్కు గ్యారంటీ అనే మేనిఫెస్టోని ప్రతి అడుగు ప్రజల కోసం అనే కార్యక్రమంతో దినేష్ రెడ్డి ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్తున్నారన్నారు. అదేవిధంగా నారా లోకేష్ తీసుకువచ్చిన సూపర్ సిక్స్ ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఆదేశాలు ఇవ్వడం జరిగిందన్నారు. తెలుగు తమ్ముళ్లు వైసీపీ అరాచకాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని సూచించారు. రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం ప్రతి ఒక్కరం కష్టపడి పనిచేయాలని వారు పిలుపునిచ్చారు. అలాగే దినేష్ రెడ్డి భారీ మెజారిటీతో గెలుపొందడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో మండల పార్టీ అధ్యక్షులు కోటంరెడ్డి అమరేందర్ రెడ్డి, చెముకుల కృష్ణ చైతన్య, కోవూరు మండల పార్టీ అధ్యక్షులు ఇంత మల్లారెడ్డి, రావిళ్ల వీరేంద్ర చౌదరి, శేషయ్య, జూగుంట పురుషోత్తం, ప్రభాకర్ రెడ్డి, హరి, చెక్క మదన్, కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సంవత్సరాల నుంచి వైసీపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలకి నిరసనగా కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో, పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రశ్నించడం అన్నీ కూడా గత ఐదు సంవత్సరాల నుంచి చేశాం. అలాగే గత మహానాడులో చంద్రబాబు నాయుడు గారు భవిష్యత్తుకు గ్యారంటీ పేరుతో ఆరు పథకాలు తీసుకొని వచ్చి ఈ పథకాల్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళి దాదాపు యాభై వేల గడప తిరిగి మనం ఆ రోజు భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ప్రతి అడుగు ప్రజల కోసం కార్యక్రమంలో భాగంగా దినేష్ రెడ్డి గారు ప్రతి గ్రామాన్ని ఉదయం నుంచి సాయంత్రం దాకా రోజుకు ఆరు ఏడు వందల గడప తిరుగుతూ ఆ కార్యక్రమం ఒక పక్క జరుగుతూ ఇంకొక పక్క ఈ భవిష్యత్తు గ్యారంటీ పేరుతో మనం చేయడం జరిగింది. ఇప్పుడు అదేవిధంగా మళ్ళీ సూపర్ సిక్స్ పేరుతో శంఖారావం అనే కార్యక్రమం ద్వారా నారా లోకేష్ బాబు గారు ప్రతి గడపకి వెళ్ళి ఈ క్యాలెండర్లు ఇచ్చి వాళ్ళకి ఆరు పథకాల ద్వారా అంటే ప్రతి రైతుకు ఏటా ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం అయితే ఏమి, ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు పెన్షన్ ఇచ్చేదైతే ఏమి, అదే ఉచితంగా ఇచ్చేదైతే ఏమి, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితే ఏమి, ప్రతి ఇంటికి ఉచితంగా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చే పథకం అయితే ఏమి, స్కూల్కి వెళ్ళే విద్యార్థికి ఎంతమంది విద్యార్థులుంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు ఇచ్చేటటువంటి కార్యక్రమం అయితే ఏమి, యువతకు ఇరవై లక్షల మందికి ఉపాధి అవకాశము, లేదంటే నిరుద్యోగ భృతికి భృతి కింద నెలకి మూడు వేలు ఇచ్చేటటువంటి ఈ కార్యక్రమం, మళ్ళీ కొత్తగా మొన్న మేనిఫెస్టోలో కూడా ఇంకా కొన్ని కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రతి గడపకి ఈ సూపర్ సిక్స్ దీని ద్వారా వెళ్ళి శంఖారావం ప్రోగ్రాం ద్వారా వెళ్ళి వీటిల్ని అందరం కూడా ప్రతి కార్యకర్త అయితే ఏమి, ప్రతి ఒక్క బూత్ ఇన్ఛార్జ్ కానీ, క్లస్టర్ ఇన్ఛార్జ్ కానీ, యూనిట్ ఇన్ఛార్జీలు కానీ అందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి, అలాగే కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి కోవూరు
అమలయ్యేటువంటి హామీలు.
అమలు పరిచేటువంటి హామీలు, బూటకపు హామీలు కాదు. సూపర్ సిక్స్ అని చెప్పని మా అధినాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు శుభపరిణామం బీజేపీ కూడా కలిసి రావడం, మూడు పార్టీల కలయికతోటే రేపొద్దున రోజు ఆంధ్రప్రదేశ్లో మూడు పార్టీల ఉమ్మడి ప్రణాళికలతోటే ఈ సూపర్ సిక్స్లు అన్నీ కూడా అమలు చేయబోతా ఉన్నారు. అధికారం ఖచ్చితంగా చేపట్టబోతా ఉన్నాం. మా కోవూరు నియోజకవర్గంలో పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు ఖచ్చితంగా గెలవబోతున్నారు. పగటి వేషగాలు తిరుగుతూ ఉన్నారు జనాల్లో, ఈ మధ్యకాలంలో వచ్చారు, ఏ కథలు చెప్తా వస్తున్నారు. వాళ్ళు డబ్బులు ఇస్తారు, వీళ్ళు డబ్బులు ఇస్తారు, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోండి, ఓట్లు మాకేయండి, ఇవి మాట్లాడే మాటలు. ఆల్రెడీ వాళ్ళకి ఒక భయం స్టార్ట్ అయిపోయి ప్రజల్ని భయాందోళనకి లేకపోతే ఏదో ఒక ప్రలోభాలకు గురిపెట్టేదానికి గురి చేసేదానికి ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ యొక్క భవిష్యత్తుకి ఎటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ మాత్రమే దిశానిర్దేశం చేస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి బిడ్డల భవిష్యత్తుకి చంద్రబాబు నాయుడు గారే దిశానిర్దేశం అవుతారని చెప్పని ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ప్రజలందరూ కూడా నమ్ముతున్నారు. ఎప్పుడు ఎలక్షన్లు జరిగినా ఆంధ్రప్రదేశ్లో మూడు పార్టీల కలయికతోటే అధికారం చేపట్టడం ఖాయం అని చెప్పని అర్థమైపోయింది. ఈ భయాన్ని తట్టుకోలేకనే సోషల్ మీడియా ద్వారానో లేకపోతే వాళ్ళకు సంబంధించినటువంటి మీడియా ద్వారానో ప్రజల్లోకి ఏదో ఒక వింత సంకేతాలు, అంటే ఏదో ఒక భయాందోళన గురి చేయాలో లేకపోతే ఇబ్బంది పెట్టాలో ఇట్లాంటివి ఏదో ఒకటి చేసుకుంటూ వస్తున్నారు. పూర్తిగా వైఎస్ఆర్సీపీ రేపు రాబోయే ఎలక్షన్స్లో ఎవరిళ్ళకు వాళ్ళు వెళ్ళడం ఖాయం. ఎటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టడం ఆంధ్రప్రదేశ్లో ఖా తెలుగుదేశం పార్టీ ఖాయం. దినేష్ రెడ్డి గారు కోవూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలవడం కూడా ఖాయం అని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
ఈరోజు ఒక ముఖ్య కార్యక్రమం ఏంటంటే బాబు సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకోపోవటం ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. గతంలో ఒక రెండు మూడు నెలల ముందు బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే కార్యక్రమంలో భాగంగా పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు కోవూరు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా గడప గడపకు తిరిగే కార్యక్రమంలో ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ డీటెయిల్స్ తీసుకుంటూ రేపు తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఏ విధమైన లబ్ధి వాళ్ళకి చేకూరుద్దనే అన్నది పూర్తిగా వాళ్ళకి వాళ్ళ ఫోన్కి ఒక మెసేజ్ వచ్చే విధంగా ఓటీపీ తీసుకొని చేయటం జరిగింది. అదే కార్యక్రమం వేరే విధంగా, అంటే ఒక కార్యక్రమం ఒకసారి చేసి ఆగిపోతే మళ్ళీ జనాల్ని రిపీటెడ్గా వాళ్ళకి గుర్తు చేసే విధంగా మళ్ళీ అదే కార్యక్రమాన్ని ఈరోజు బాబు సూపర్ సిక్స్ కార్యక్రమంగా మళ్ళీ జనాలకి తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఏ విధమైన సంక్షేమ పథకాలు వాళ్ళకి అందుతాయనే ఒక అవగాహన కల్పించడం కోసం ఈరోజు మళ్ళీ ప్రజల్లోకి తెలుగుదేశం క్యాడర్ మొత్తం కార్యకర్తలు అయితే ఏమి నాయకులు అందరూ ఈరోజు ప్రజల్లోకి పోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఏదైతే కార్యక్రమం తెలుగుదేశం పార్టీ ఈరోజు కోవూరు నియోజకవర్గ నాయకులకి ఇచ్చిందో ఆ విధంగా అందరం కలిసికట్టుగా జనాల్లోకి పోయి ప్రజల్లోకి సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని తీసుకుపోయి విజయవంతం చేస్తామని అందరికీ తెలియజేసుకుంటూ ఇదే వేదిక మీద నుంచి కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ ఒక విషయం తెలియజేస్తాం. గడిచిన పది పదిహేను రోజుల నుంచి రకరకాల ఊహాగానాలు, రకరకాల ప్రచారాలు, వదంతులు ఎవడి ఇష్టానికి వాళ్ళు చెప్పుకుంటూ పోతూ ఉన్నారు. తెలుగుదేశం కార్యకర్తలు, ప్రజలు, నాయకులు అందరూ అందరికీ నాదొకటే విన్నపం, అందరూ ధైర్యంగా ఉండండి. బాబు గారు నాయకుల అభిష్టం మేరకే ఏ నిర్ణయమైనా తీసుకుంటారు. ఆ రోజు యువతకు అవకాశం ఇవ్వాలని పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారిని మొట్టమొదటగా ఇక్కడ ఇన్ఛార్జిగా ప్రకటించడం జరిగింది. మళ్ళీ కోవూరు నియోజకవర్గానికి అభ్యర్థిగా కూడా రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా కూడా గెలవబోయేది పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారే. చంద్రబాబు నాయుడు గారు చాలా ముందు చూపున్న వ్యక్తి, ఆయన ఇచ్చిన మాట తప్ప ఆయనకు అన్ని విషయాలు తెలుసు. ఇక్కడ ఉండే కొందరు స్వార్థపరులు వాళ్ళ స్వార్థం కోసం రకరకాల ప్రచారాలు, రకరకాల పేర్లను తీసుకొని వచ్చి ఒక రకమైన నాయకుల్లో, కార్యకర్తల్లో, అదేవిధంగా ప్రజల్లో ఒక రకమైన కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ ఎవరు నమ్మొద్దు. ఖచ్చితంగా రేపు రెండో లిస్టులో పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారి పేరు ఉంటుంది, ఎవరు అధైర్యపడొద్దు. అందరం కలిసికట్టుగా పనిచేసి కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నిలబడ్డ పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా.